హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే మాత్రం బ్యూటిఫుల్ బెనారసి కడి జార్జెట్ కలెక్షన్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు, పెద్ద పెద్ద చిరుగులు గట్రా ఏం కాదండి. ఇందులో అన్ని గ్రేడేషన్ చేసుకుని అస్సలు మిస్టేక్స్ లేని మనం టూ థౌజండ్ పెట్టినా సేల్ అయిపోతాయి. అటువంటి ప్యూర్ బెనారసి కడి జార్జెట్ సారీ కలెక్షన్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నెరవలు గట్రా తగ్గవు, లెంత్లు గట్రా తగ్గవు. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్, అది కూడా సూక్ష్మ లోపాలే ఉంటాయండి, అంతకన్నా పెద్దవి అయితే ఉండవు. ఓకేనా? మొత్తం అంతా క్లియర్ కదండి. కలెక్షన్ అయితే మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ అండ్ బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ బెనారసి కడీ జార్జెట్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of fifteen hundred అండి. Fourteen double nine all over India free shipping. మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్ అండి. లేదు వద్దు అంటే మీకు ఒక బ్యూటిఫుల్ వ్యాలెట్, మీరు షిప్పింగ్ పే చేస్తాను అంటే మీకు ఒక వ్యాలెట్ కూడా పంపిస్తాము, మీ ఇష్టం అది, ఎలా కావాలంటే అట్లాగా. ఓకేనా? నేను ఒకసారి చూపిస్తాను. యాక్చువల్గా మనం వీడియోస్ కానీ తెచ్చామన్నమాట. సో ఇట్లా బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లా పెట్టడం, ఫ్రీ షిప్పింగ్ బదులు నా తరపు నుంచి ఇవ్వడం అండి, అంతే. సో వ్యాలెట్ కావాలంటే వ్యాలెట్, లేదు మాకు ఫ్రీ షిప్పింగ్ కావాలంటే free shipping, choice is yours అండి. సో వ్యాలెట్ కావాలంటే వ్యాలెట్, షిప్పింగ్ వేస్తాను అంటే షిప్పింగ్. సో అది మాట విషయం. అతి చిన్న సూక్ష్మ లోపాలండి, మరింత డ్యామేజెస్ గట్రా ఉండవు. అండ్ రీజనబుల్ ప్రైస్ అండి. సో ఫోర్టీన్ డబల్ నైన్ అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. దీనికి వచ్చేసరికి ఇక్కడ మిస్ప్రింట్, మనకి కలర్ అంటుకుంది, అదర్వైజ్ ఏం మిస్టేక్ అయితే లేదు. ఓకేనా? కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అన్ని వాటర్ కలర్స్ ఏనండి, అన్ని లైట్ కలర్స్. ఇది లైట్ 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 పిస్తా కలరు. ఇది వచ్చేటికి నార్మల్ పిస్తా కలర్ అండి. ఇది వచ్చేటికి మీకు ఆర్గంజా జార్జెట్ అండి, ఒరిజినల్ ఆర్గంజా జార్జెట్ ఇది. ఇది మాత్రం ఒరిజినల్ ఆర్గంజా జార్జెట్ అండి. ఇవన్నీ కూడా మీకు అన్ని ఖడీ జార్జెట్సేనండి. ఇవన్నీ అన్నీ కూడా ఖడీ జార్జెట్సే. రిచ్ పళ్ళులు వస్తాయి, రిచ్ బ్లౌజెస్ వస్తాయి, అన్నీ కూడా మీకు ఖడీ జార్జెట్ అనండి. లిమిటెడ్ స్టాకే ఉంది, మరింత కూడా లేదు, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of fourteen double nine అండి. ఇది వచ్చరికి పింక్ కలర్, ఇది కూడా మీకు ఆర్గంజా జార్జెట్ అండి, విత్ సిల్వర్ వచ్చింది ఆర్గంజా జార్జెట్. ఇది స్కై బ్లూ కలర్ అండి, లైట్ పేస్టల్ బ్లూ అన్నమాట. ఇది కూడా ఆర్గంజా జార్జెట్. ఇది కూడా పిస్తా కలర్ అండి. ఇది కూడా మీకు ఆర్గంజా జార్జెట్. అంటే సైడ్ చేస్తున్నానండి మీకు, ఇవి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వేరియేషన్ తెలియాలి కాబట్టి. పింక్ కలర్ అండి విత్ గోల్డ్ వీవింగ్. ఇది కూడా మీకు ఆర్గంజా జార్జెట్ అండి, బనారసి ఆర్గంజా జార్జెట్ అండి, నార్మల్ ఆర్గంజా కూడా కాదు. ఇది మామూలు జార్జెట్ అండి, ఖడీ జార్జెట్ ఇది.
బ్యూటిఫుల్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. లెంత్లు గట్రా అన్ని బరాబర్ సరిపోతాయండి, అస్సలకి చూసుకోబడలే. ఇది కూడా ఖడీ జార్జెట్ అండి విత్ సిల్వర్. సో మిఠాయి కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. ఎక్కడైనా చిన్న వివింగ్ డిఫెక్ట్స్ అండి, మరింత కూడా ఉండవు. నేను ఒకటి చెప్తాను క్లియర్గా, మరింత ఏమీ ఉండవు. ఓపెన్ చేసి చూపించవచ్చు కదా ఎక్కడున్నాయంట. అసలు లేకపోతే మీకు అప్పుడు మనం ఏమైనా గ్రేడేషన్ చేసి ఎక్కువ ప్రైస్ పెట్టం కదండి, సేమ్ ప్రైజే కదా. అతి చిన్న సూక్ష్మ లోపాలు, పెద్ద చిరుగులు గట్రా ఉండవండి. చిన్న చిన్న హోల్స్ ఎక్కడైనా ఉంటే ఉంటాయని ఒక్క ఒక్క రీజన్ అంతే. ఇది గ్రీన్ కలర్ అండి, ఇది ఒరిజినల్ చినాన్ ఫ్యాబ్రిక్. ఇది గ్రేయిష్ బ్లూ అండి, ఇది కూడా మీకు ఆర్గంజా జార్జెట్. క్రీమ్ కలర్ అండి, బ్యూటిఫుల్ క్రీమ్ కలర్, అద్దరిపోయింది కలర్, ఆర్గంజా జార్జెట్ ఇది కూడా. సో పింక్ కలర్ అండి, బెనారసీ జార్జెట్. అన్ని మిక్స్లు ఉన్నాయండి. గ్రీన్ కలర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా మనకి చినాన్ జార్జెట్ అండి. బాటిల్ గ్రీన్ కలర్, అద్దరిపోయింది కలర్. సో లిటిల్ బిట్ అండి, పాల్ రోజ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అంటే light lavender colour, light rose colour అనమాట. పాల్ రోజ్ కలర్ చాలా బాగుంటుందండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపించలేదని అనుకోవద్దు, ఎందుకంటే అన్నిటికీ రిచ్ పళ్ళులు బ్లౌజులు వస్తాయండి. మీ అందరికీ తెలిసినటువంటి కలెక్షనే. ఇదిగోండి ఇక్కడ మిస్టేక్ ఉంది కదా, ఇలాంటి మిస్టేక్ ఇదిగోండి ఎక్కడైనా ఇంత రవ మిస్టేక్. సో అవన్నీ కూడా మనకి ఇలా సెకండ్స్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. Only for the price of fourteen double nine అండి. అండ్ ఉల్లిపొట్టు కలర్కి డార్క్ పర్పుల్ కలరు చాలా హైలైట్ ఉండే శారీ. సో అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల మనకి ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయి. ఇది బ్లౌజు అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు. ఇది జార్జెట్ అండి. సో ఇది ప్యూర్ జార్జెట్. సో అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది, మరింత కూడా లేదు. మా ఉంటే ఇంకొక పది సారీస్ ఎక్స్ట్రా ఉంటాయేమో, అంతకన్నా ఎక్కువైతే ఉండవండి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ సారీ ప్రైస్ వచ్చేటికి only for the price of fourteen double nine అండి. షిప్పింగ్ ఫ్రీ కావాలనుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్, లేదు ఒక బ్యూటిఫుల్ వ్యాలెట్ కావాలనుకున్న వాళ్ళకి వ్యాలెట్. యాక్చువల్గా మీకు సిక్స్టీ రూపీస్కి వ్యాలెట్ రాదు. సో దాన్ని బట్టి మీరు చూసుకోండి, షిప్పింగ్ వేస్తారా వ్యాలెట్ తీసుకుంటారా అన్నది. సో ఎన్నో లేవు, ఇవి ఇలాంటి ఒక టూ బండిల్స్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర. ఎంతమంది ఆర్డర్స్ వస్తే అంతమందికి. నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి వీటిల్లో ఇట్లా. ఓకేనా? యాక్చువల్గా ఇవన్నీ మనం సేల్ కని తెచ్చాము ఇళ్ళ దగ్గరికి, ఇంకా అన్నీ అయిపోగా మిగిలినవన్నీ నేను ఎలాగో ఆఫర్లోకి పెట్టేసి వచ్చేస్తున్నాను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోనండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of fourteen double nine అండి. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్ అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసరికి జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి. సో ప్యూర్ జార్జెట్, రిమైనింగ్ అన్ని బెనారస్ జార్జెట్స్ అండి. ఇది వచ్చేసరికి నార్మల్ ప్యూర్ జార్జెట్ ఇట్లాగా. సో దీని ప్రైస్ వచ్చేప్పటికి మనకి only for the price of twelve fifty rupees అండి. సో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఇది. రిమైనింగ్ అన్నీ కూడా మీకు ఫోర్టీన్ డబల్ నైన్లోకి వచ్చేస్తాయి. అన్ని వాటర్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా ఆర్గంజా జార్జెట్స్, ఇవన్నీ ప్యూర్ ఆర్గంజా జార్జెట్స్ అండి ఇవన్నీను. సో ఒక్కసారి చూసుకుని మీరు ఏ శారీ ఏంటన్నది చూసి కంపేర్ చేసుకున్నాక తీసుకోండి అండి. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. Only for the price of fourteen double nine. అతి చిన్న సూక్ష్మ లోపాలు కలిగిన ప్యూర్ బెనారసి ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ అండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.